నమస్తే అండి, నా పేరు రాము, జనసేన పార్టీ కోటవురట్ల మండల ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా నేను చెప్పవలసిన విషయం ఏంటి అంటే, ఎస్ఆర్ఐవరం మండలంలో ఒక గ్రామంలో జరిగిన వీడియో చూశాను. ఆ ఆ విషయంలోనూ ఇంత క్రితమే మన పాయకరావుపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గడ్డం బుజ్జి గారు స్పందించారు ఈ విషయంలో. అయితే అదే మొండు పట్టుదలతో ఆ ఊరు గ్రామ సర్పంచ్ అని అన్నట్టుగా విన్నాం. ఆ వ్యక్తి ఇవాళ మన జనసేన కుర్రోడు ఆ కుళాయి పైప్ కోసమే అది ఏంటి ఇంత దౌర్జన్యమా అనే దానికోసం స్పందిస్తుంటే ఆయన చేతులు పట్టుకొని ఆ వీడియోలో చూసినట్టు ఎలా లాగి పాడేస్తున్నారు. వాళ్ళ అమ్మగారు అయితే అవ్వచ్చేమో, ఆవిడ ఆ లేడీ ఆవిడ కూడా ఏంటి ఇంత దౌర్జన్యమా, నా కొడుకుని ఇలా ఎందుకు లాగుతున్నారు అని ఆడి ప్రశ్నించినందుకు ఆవిడ్ని కూడా ఒక మహిళని కూడా చూడకుండా చేయి పట్టుకొని లాగడం చాలా దౌర్భాగ్యం అది నిజంగా అంటున్నా. ఈ విషయంలో మన కూటమి పరంగా మనం ఎంతో కష్టపడ్డాం, ఎన్నో చేసుకుంటూ వెళ్ళాం. ఇలాంటి విషయాల్లోనూ కూడా ఒక జన సైనికుడికి రక్షణ లేకపోతే చాలా ఇబ్బంది సార్. ఏంటి అంటే ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ఏంటంటే ఆ వీడియో మీరు చూడండి సార్. అప్పుడు మన జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు అలాగే బుజ్జు గారు, నగేష్ గారు, సిద్ధార్థ అయిన ఇటువంటి కొంతమంది మన పెద్ద నాయకులు ఉన్నారు. ఈ విషయం మీద మాత్రం మీరు కంపల్సరీగా మీరు మాత్రం స్పందించాలి సార్. నేను ఎందుకంటే ఎందుకు స్పందించాలంటే ఈ రోజు ఆ కుర్రోడికి జరిగింది, రేపొద్దున్న ఏ కుర్రోడైనా పార్టీ ముందుకు వచ్చి కొంచెం కష్టపడాలంటే ఇబ్బంది పడతాడు. ఆడికి జరిగిన విషయమే మనకు జరగదా అనే విషయం చాలాగా ఇబ్బంది పడతారు. ఆ విషయంలో మాత్రం మన జన సైనికుడు ప్రతి ఒక్కడు ఏ పార్టీలో అయినా సరే మందుకి డబ్బుకి కంగారు పడి వస్తారు. మన జనసేన పార్టీలో ఏ ఒక్కడు కూడా ఒక పవన్ కళ్యాణ్ చూసి నియోజకవర్గంలో గడ్డం బుజ్జి గారు ఉన్న పెద్దల్ని, ఇంకా నియోజకవర్గ స్థాయి మన పెద్దల్ని కూడా చూసి పార్టీని నమ్ముకొని ముందుకు వచ్చారు.